Mahendra Singh Dhoni అభిమానులకు ఈరోజు పండగే. దీనికి రీజన్ దాదాపు 2 ఏళ్ల తర్వాత ధోని కెప్టెన్సీ చేయనున్నాడు. అదేంటి ధోని అన్నీ రుతురాజ్కు వదిలేశాడు కదా, మళ్ళీ ఏంటి అంటే రుతురాజ్కు నెట్ ప్రాక్టీస్లో గాయమైంది. సో మధ్యాహ్నమే మ్యాచ్ కాబట్టి అప్పట్లోపు అతను కోలుకోవడం కష్టమైతే రుతురాజ్కి ఓ మ్యాచ్ని విశ్రాంతి ఇవ్వనున్నారు. ఒకవేళ అదే జరిగితే ధోని కెప్టెన్గా సిఎస్కేను లీడ్ చేస్తాడని చెబుతున్నారు. 29 మే 2023 ధోని కెప్టెన్గా ఆఖరి మ్యాచ్ చేశాడు. ఆ రోజు జరిగిన ఫైనల్లో ఆఖరి ఓవర్లో జడేజా మ్యాజిక్ చేసి చెన్నై సూపర్ కింగ్స్ను విజేతగా నిలిచేలా చేశాడు. ఆ రోజు ధోని జడేజాను అమాంతం గాల్లోకి ఎత్తుకున్న సందర్భాన్ని అయితే ఏ csk ఫ్యాన్ మర్చిపోలేడు. మళ్ళీ ఆ తర్వాత ధోని కెప్టెన్గా చేయలేదు. 2024 సీజన్కి రుతురాజ్ను కెప్టెన్గా అనౌన్స్ చేయడం, ధోని సాధారణ ఆటగాళ్ల ఋతువుకు సలహాలు ఇస్తూ కీపింగ్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు రుతురాజ్ లేడు కాబట్టి ధోని కెప్టెన్సీ చేయాలనుకుంటే నాయకుడిగా 227వ ipl మ్యాచ్ను నడిపించనున్నాడు ధోని. మొదటి మ్యాచ్ ముంబైపై గెలవడం తప్ప వరుసగా ఆర్సీబీ, రాజస్థాన్లపై ఓడిపోయింది చెన్నై. మరి ధోని పరాజయాల బాటలో ఉన్న టీంను కెప్టెన్గా గెలుపు బాట పట్టిస్తాడా, తలా ఫర్ ఏ రీజన్ మార్క్ చూపిస్తాడా చూడాలి. ఈరోజు ధోని కెప్టెన్సీ చేసే అవకాశం ఉందన్న వార్త బయటకు రావడంతో చపాక్లో జరిగే ఈ మ్యాచ్ను కమ్మేయాలని, మొత్తం పసుపు సముద్రంలా మారిపోవాలని చెన్నై అభిమానులైతే భారీగానే ప్లాన్స్ చేస్తున్నారు.